నమస్తే అండి, నేను Ratnapilla. నిన్న జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జన సైనికులతోటి మాట్లాడుతూ నేను పిఠాపురం నుంచే పోటీ చేస్తున్నాను అని చెప్పారు. సో ఎప్పుడైతే పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని చెప్పడం జరిగిందో అక్కడున్న పిఠాపురం ఇన్ఛార్జ్ సత్యనారాయణ వర్మ కావచ్చు, అక్కడున్న కార్యకర్తలు కావచ్చు, టీడీపీ ఆఫీస్ మీద దాడి చేయడమే కాకుండా పవన్ కళ్యాణ్ గారిని పచ్చిబూతులతో మాట్లాడుతూ సంబోధిస్తూ ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ నుంచుంటే మేము ఓడిస్తాము అని చెప్పడం అనేది ఎంత దారుణమైన చర్యగా మనం చూడొచ్చు. ఒకసారి చూద్దాం. ఎప్పుడైతే ఈ దాడి జరిగిందో జన సైనికులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే అభిమానులు కావచ్చు, నిర్ఘాంతపోయిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ చూడాల్సింది ఏంటి అంటే, ఇక్కడ పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అని చెప్పింది ఒక సామాన్య కార్యకర్తనో లేకపోతే సామాన్య వ్యక్తో కాదు, జనసేన అధ్యక్షులు అయిన పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత ఇక్కడ మాట చెప్పింది. టీడీపీకి అధ్యక్షుడైన chandrababu naidu గారు ఏ విధంగా అధ్యక్షులో అలాగే ఇక్కడ జనసేన అధ్యక్షులు కాబట్టి ఆ అధ్యక్షుడు అక్కడ పోటీ చేస్తాను అన్నప్పుడు ఇంత వ్యతిరేకత చూపించడం అనేది ఎంతవరకు సమంజసం? చంద్రబాబు నాయుడికి క్లారిటీ ఉండి ఉంటుంది. ఎందుకంటే అధ్యక్షులు ఎక్కడి నుంచి పోటీ చేయాలి అంటే ఇద్దరు పొత్తులు ఉన్నారు కాబట్టి ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఇవన్నీ ఖచ్చితంగా క్లారిటీ ఉంటుంది. కాబట్టి chandrababu naidu తన కార్యకర్తలు కావచ్చు, అక్కడ ఇన్ఛార్జి కావచ్చు అని చెప్పాల్సిన బాధ్యత, ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు అని వాళ్ళని సర్ది చెప్పుకోవాల్సిన బాధ్యత అధ్యక్షులకి లేదా? ఎందుకంటే గత 2.5 సంవత్సరాల నుంచి ఎక్కడి నుంచి పోటీ చేయాలని సర్వేలను బట్టి కావచ్చు, కమ్యూనిటీ పరంగా కావచ్చు, అభిమానుల దృష్ట్యా కావచ్చు, భీమవరం కానప్పుడు పిఠాపురమే ఎక్కువ మెజారిటీ ఉంది, అక్కడి నుంచి పోటీ చేస్తే గెలిచే ఛాన్స్ ఉంది అని పదే పదే చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అలాగే అక్కడి నుంచి పోటీ ఉంటుంది అని టీడీపీ కార్యకర్తలు కావచ్చు, వారి అధ్యక్షులకు కూడా ఆ విషయం తెలిసింది. మరి ఎందుకని ఇంత వ్యతిరేకత వాళ్ళు చూపిస్తున్నారు? అంటే లాస్ట్ ఎలక్షన్లో కావచ్చు, మాకినేడి శేషుకుమార్ గారు కూడా 25,000 ఓట్లు అక్కడ సంపాదించుకున్నారు. కాబట్టి ఇక్కడ అధ్యక్షులు వారైన పవన్ కళ్యాణ్ గారి నుంచి ఉంటే ఖచ్చితంగా గెలుస్తారు అన్న ఉద్దేశంతో ఈయన అక్కడ పోటీ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఆ విషయము ఖచ్చితంగా టీడీపీ కార్యకర్తలకి తెలిసే ఉండాలి, chandrababu naidu చెప్పి ఉండాలి. ఇక్కడ నుంచి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు అని అక్కడ కార్యకర్తలకి చెప్పాలి, ఇన్ఛార్జీలకి చెప్పాలి, మీరు సహకరించండి అని చెప్పాలి. ఇవేమి చెప్పకపోవడం అనేది ఎంతవరకు సమంజసం, ఎంత బాధ్యత రాహిత్యంగా జన సైనికులు మాట్లాడుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. అక్కడ ఆయనకి సహకరిస్తేనే మిగతా చోట్ల వాళ్ళు మనకి సహకరిస్తారు అని చెప్పాల్సిన బాధ్యత టీడీపీ అధిష్టానానికి లేదా? ఆ బాధ్యత తీసుకోవాల్సింది టీడీపీ పెద్దలు కాదా? ఇక్కడ నుంచి జనసేన పార్టీ అధ్యక్షులు పోటీ చేస్తారు అన్న విషయం అసలు టీడీపీ అధిష్టానానికి తెలియనట్టు స్వయంగా ఆయన ప్రకటించేసినట్లుగా మీరు భావించి నిమ్మకు నీరెత్తినట్టు కనుక మీరు ఉన్నట్లయితే ఓటు షేరింగ్ అనేది జరగదు. ఖచ్చితంగా ఓడిపోతే జనసేన పార్టీకి నష్టమేం ఉండదు, కానీ ఓడిపోతే టీడీపీ గల్లంతయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఓటు షేరింగ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు ఎక్కడైతే జనసేన పార్టీ పోటీ చేస్తుందో అక్కడ సహకరించాల్సిన బాధ్యత టీడీపీ కార్యకర్తలకు ఉంది, అలాగే అధిష్టానానికి ఉంది. లేకపోతే నష్టపోయేది జనసేన పార్టీ ఒక్కటే కాదు, నష్టపోతే రెండు పార్టీలు నష్టపోతాయి. ఓడిపోతే ఇంకొకసారి ఓడిపోతుందేమో జనసేన పార్టీ, కానీ భూస్థాపితం అయిపోయే పార్టీ టీడీపీ పార్టీ అనేది ఒక్కసారి గ్రహించి మీరు మీ కార్యకర్తలకి చెప్పుకున్నట్లయితే, లేదంటే మీ ఇన్ఛార్జీలకి ముందుగానే చెప్పుకున్నట్లయితే ఈ బాధ్యత రాహిత్యం లేకుండా ఉంటుంది అనేది ప్రతి జన సైనికుడు, ప్రతి వీర మహిళలు బాధపడుతున్న అంశం. ఇప్పటికిప్పటికైనా మీరు దృష్టిలో పెట్టుకుంటారని, ముందు ముందు ఇలాంటి బాధ్యతారాహిత్యంగా లేకుండా ఉంటారు అని మేము ఆశిస్తూ, ఓటు షేరింగ్ అనేది కావాలి, మిగతా చోట్ల మీకు ఓట్లు పడాలి అంటే జనసేన పార్టీ నుంచున్న చోట మీరు సహకరించాలని మరొకసారి గుర్తు తెచ్చుకుంటే మంచిది అనేది మా అందరి ఆశ, అభిమతం.